అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే మనకు మే నెలలో పంపిణీ చేసేటువంటి పింఛన్లపై కూడా భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక నిన్న కేబినెట్ మీటింగ్ లో కూడా ఈ కొత్త పింఛన్లకు సంబంధించి మనకు కేబినెట్ లో చర్చించడం జరిగింది. ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలను ఈ కొత్త పింఛన్లకు ప్రకటించడం జరిగింది. అంటే బడ్జెట్ లో నిధులైతే కేటాయించారు కదా, మరి నిధుల కేటాయింపులో భాగంగా కొత్త పింఛన్లను విడుదల చేయడానికి ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. అంతేకాకుండా ఇప్పటికే పంపిణీ చేస్తున్నటువంటి పింఛన్లలో కూడా భారీ మార్పులు అయితే తీసుకురాబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే అందాయి. మరి మే నెలలో కూడా కొంతమందికి పెన్షన్ రాకుండా అవుతుంది, అంటే పెన్షన్ వచ్చే అవకాశం లేదు. మరి వారికి ఎందుకు పెన్షన్ రాదు ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇక ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా మనకు పింఛన్లను అయితే ఒకటి రెండు తారీఖుల్లో పంపిణీ చేస్తూ ఉంది. ఇక ప్రభుత్వం ఏర్పడి మనకు ఈ యొక్క పది నెలలు అవుతుంది. మరి పది నెలల్లో కూడా కొత్త పింఛన్లకు సంబంధించి ఎక్కడా కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వలేదు. మరి ఎట్టకేలకు మనకు ఇప్పటికే చాలా సమయం అంటే చాలా లేట్ అయిపోయిందని, గతంలో ఆరు నెలలకు ఒకసారి కొత్త పింఛన్లు ఇచ్చేవాళ్ళం. మరి ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి అన్ని వ్యవస్థలు కూడా గాడిలో పెట్టడానికి ప్రభుత్వానికి సమయం అయితే సరిపోయింది. ఇక ఇవన్నీ కూడా సెట్ అయిపోయాయి. మరి కొత్త పింఛన్లకు సంబంధించి కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కొత్త పింఛన్లకు సంబంధించిన అప్డేట్ అయితే ఎట్టకేలకు తీసుకురావడం జరిగింది. మరి కొత్త పింఛన్లు ఎప్పటి నుంచి ఇస్తారు, ఎప్పుడు అప్లై చేసుకోవాలి మనం, నిన్న కేబినెట్ మీటింగ్ లో ఏం మాట్లాడారు ఈ కొత్త పింఛన్లకు సంబంధించి, అలాగే మే నెలలో ఇవ్వబోయేటువంటి పెన్షన్లకు సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేయాలి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా అలాగే ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవడానికి వీడియో కింద ఎదురుగా మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే తెలుస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త పింఛన్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. మరి ఇప్పటికే మనకు ప్రతి నెల కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ అయితే జరుగుతూ ఉంది. అంటే ప్రతి నెల కూడా ఒకటి మరియు రెండు తారీఖుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు మన అరవై మూడు లక్షల పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. అంటే గతంలో అరవై ఆరు లక్షలు వచ్చేవని, ఈ అరవై ఆరు లక్షల్లో కూడా చాలా మంది అర్హత లేనటువంటి పెన్షన్దారులు ఉన్నారంటే దొంగ పెన్షన్లు ఉన్నాయని. మరి అటువంటి వారు వాటన్నిటిని కూడా ప్రతి నెల కొంతమంది అంటే ఒక నెలలో పద్దెనిమిది వేలు, ఒక నెలలో ఇరవై వేలు ఇలా అర్హత లేనటువంటి పెన్షన్లన్నీ కూడా తొలగిస్తున్నామని చెప్పి ప్రభుత్వం నిర్ణయించి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక ఎట్టకేలకు మనకు ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లో పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. మరి ఇక్కడ ఈ ఏప్రిల్కి సంబంధించి కూడా మనకు పింఛన్లు ఒకటి రెండు తారీఖుల్లో పింఛన్లు పంపిణీ చేశారు. మరి మే నెలలో కూడా ఇదే విధంగా ఒకటి రెండు తారీఖుల్లో పింఛన్లు పంపిణీ చేస్తారు. ఒకవేళ ఒకటో తారీఖు ఏదైనా సెలవు దినం వస్తే ముందు రోజు అంటే ముప్పై లేదా ముప్పై ఒకటో తారీఖునే మనకు పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది మన ఏపీ ప్రభుత్వం. ఇక ప్రతి అంటే ప్రతి ఒక్కరికి కూడా అర్హత ఉన్నటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పింఛన్ల పంపిణీని కొనసాగిస్తూ కూడా ఎక్కడా కూడా దేశంలో ఎక్కడా లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్లోనే రికార్డు స్థాయిలో పింఛన్ల పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే ఈ పింఛన్ల పంపిణీ అంతా కూడా బాగానే ఉంది. మరి పింఛన్లు మూడు నెలలకు ఒకసారి పింఛన్లు తీసుకోవడానికి కూడా మన ఆంధ్రప్రదేశ్లో అవకాశం అయితే ఉంది. మరి మూడు నెలలకు ఒకసారి పింఛన్లు తీసుకోవడమే కాకుండా ఇక్కడ మరొక అప్డేట్ ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా మీ పింఛన్ను ఇక్కడ అంటే మీ మీ జిల్లా నుంచి మరొక జిల్లాకు మార్చుకోవడానికి కూడా అవకాశం ఉంది. అంటే మీ ఊరు నుంచి వేరొక ఊరికి మార్చుకోవడానికి కూడా అవకాశాన్ని అయితే కల్పించింది అనమాట. ఆ ఆప్షన్ కూడా మనకు అందుబాటులో ఉంది. మీరు ఒకసారి ఆ విధంగా కూడా ఈ యొక్క పింఛన్కు మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు ఎలా కనుక అప్లై చేసుకుంటే మీ యొక్క పింఛన్ను కూడా మీరు బదిలీ చేసుకునే సౌకర్యం అయితే మీకు ఉంది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పింఛన్ల తనిఖీలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి వికలాంగుల పింఛన్ల తనిఖీల్లో కూడా ఇప్పటి వరకు కూడా పదహైదు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి ఇరవై ఐదు వేల పింఛన్లను తనిఖీ చేస్తే ఇందులో తొమ్మిది వేల మందికి అర్హత లేదని చెప్పి తేలిందనమాట. మరి ఈ విధంగా పదహైదు వేల రూపాయల పింఛన్లో కూడా తొమ్మిది వేల మందికి పింఛన్ అయితే అంటే ఏడు వేల మందికి ఆరు వేల రూపాయల పింఛన్ ఇస్తామని, ఇక మిగిలినటువంటి రెండు వేల ఐదు వందల మందికి ఇక్కడ పింఛను పూర్తిగా రద్దు చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక అంతేకాకుండా మనకు ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి ఏడున్నర లక్షల పింఛన్ల తనిఖీలో భాగంగా ఇక్కడ రెండు లక్షల పింఛన్ల వరకు కూడా ఇప్పటి వరకు తనిఖీ చేశారు. ఇందులో కూడా మనకు దాదాపు అంటే ప్రతి వంద పింఛన్లలో కూడా దివ్యాంగుల పింఛన్లలో ఇరవై పింఛన్ల వరకు కూడా బోగస్ పింఛన్లు ఉన్నాయని చెప్పి ప్రభుత్వం అయితే ఈ తనిఖీల్లో తేలుస్తూ ఉంది. మరి ఇక్కడ అదే విధంగా మనకు ఈ యొక్క మనకు పింఛన్లు బోగస్ పింఛన్లు ఉన్నాయని చెప్పి సదరం సర్టిఫికెట్లు కూడా ఇవ్వలేదు. అంటే దాదాపు గతంలో మనకు మధ్యవర్తుల ద్వారా ఈ సదరం సర్టిఫికెట్లు ఎక్కువ శాతం పర్సంటేజ్ వేయించుకుని ఎక్కువ వికలాంగత్వం ఉన్నట్లు చేసుకుని పదహైదు వేల రూపాయల పింఛను పొందుతున్నారని, మరి అటువంటి వారిని ప్రత్యేకంగా తనిఖీ చేసి తీసివేయడం జరిగిందని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఈ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం యొక్క పింఛన్ల తనిఖీని ఎప్పటికప్పుడు చేస్తూ ఉంది. మరి రెండు లక్షల పింఛన్లు కూడా చాలా మందికి మనకు నెలలో పద్దెనిమిది వేల మందికి, ఇరవై వేల మందికి ఇలా మనకు పింఛన్ల తనిఖీల్లో ఎవరైతే అర్హత లేనటువంటి వారు ఉంటారో వారి పింఛన్లని కూడా తొలగిస్తూ ఉన్నారు. ఇక గతంలో మనకి పింఛన్ల తనిఖీని పెట్టుకుని ఆ ఐదు నెలల పాటు సదరం సర్టిఫికెట్ల జారీని కూడా నిలిపివేసింది. ఇక సదరం సర్టిఫికెట్తో కూడా పని లేకుండా ఈ విధంగా మనకు సదరం సర్టిఫికెట్ల జారీని కూడా గతంలో నిలిపివేశారు. మళ్ళీ కూడా ఇప్పుడు సదరం సర్టిఫికెట్ల జారీని పంపిణీ చేస్తున్నారు. అయినా కూడా ఇక సదరం సర్టిఫికెట్లతో పని లేకుండా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి యూడిఐడి కార్డు అంటే యూనిక్ డిసాబిలిటీ ఐడి కార్డును తీసుకుంటే చాలని కూడా ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి యూడిఐడి కార్డు ఉంటే, యూనిక్ డిసాబిలిటీ కార్డు ఉంటే మీకు పెన్షన్ కానీ మిగిలినటువంటి వారికి కూడా ఈ ఈ యొక్క కార్డు ఉంటే చాలని చెప్పి కూడా మనకు ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. అయినా కూడా మనకి ఇక్కడ ఈ ఏప్రిల్ నెలకు సంబంధించి సదరం స్లాట్లు అయితే విడుదల చేశారు. చాలా మంది ఈ వికలాంగత్వ పరీక్షల కోసం బుక్ చేసుకోవడం జరిగింది సదరం స్లాట్. మరి వారికి ఇక్కడ తప్పకుండా ఈ యొక్క సదరం సర్టిఫికెట్ అనేది కూడా మంజూరు చేయబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే ఇచ్చారన్నమాట. మరి అంతేకాకుండా ఇక్కడ కొత్త పింఛన్ల విషయానికి వస్తే మన ఆంధ్రప్రదేశ్లో మరి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు చాలా మంది ఉన్నారు. మరి వారందరికీ కూడా ఇప్పటికే అవకాశం ఇవ్వాల్సి ఉన్నా కూడా ఏపీ ప్రభుత్వం కొన్ని కారణాల వల్ల ఈ సదరం మనకు యొక్క అనేక సమస్యల వల్ల, సాంకేతిక కారణాల వల్ల కొత్త పింఛన్లకు అవకాశం అయితే ఇవ్వలేదు. మరి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కొత్త పింఛన్ల పైన అలాగే ఇప్పుడు ఇస్తున్నటువంటి పింఛన్ల పైన కూడా ఆయన రివ్యూ చేయడం జరిగింది. మరి రివ్యూలో అనేక అంశాలను ఆయన తీసుకొచ్చి లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా, ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఇప్పుడు ఏ విధంగా పంపిణీ చేస్తున్నామో దీనికంటే మెరుగ్గా కూడా పంపిణీ చేయాలని, అలాగే కొత్త పింఛన్లకు సంబంధించి కూడా మే మొదటి వారంలో అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని, మే మొదటి వారంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పి ఆయన ఆదేశాలు అయితే అందించారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు యాభై ఏళ్ళ పింఛన్ ఇస్తామన్నారు. అలాగే వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, నేతన్న పింఛన్ కానీ, గీత కార్మికుల పెన్షన్ కానీ ఇలా అన్ని రకాల కేటగిరీలకు సంబంధించిన పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. ముఖ్యంగా నాలుగు వేల రూపాయల పెన్షన్, ఆరు వేల రూపాయల పెన్షన్, పదివేల రూపాయల పెన్షన్, పదహైదు వేల రూపాయల పెన్షన్ల కింద లబ్ధిదారులకైతే మనకు ఇక్కడ పెన్షన్లు అయితే పంపిణీ అవుతూ ఉన్నాయి. మరి ఈ విధంగా మీకు ఈ పెన్షన్ల పంపిణీలో చాలా పారదర్శకంగా ఏపీ ప్రభుత్వం అర్హులను గుర్తించి అనర్హత ఉన్నటువంటి వారందరినీ కూడా తొలగించి ఇక్కడ మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి అందరూ కూడా అప్లై చేసుకోవచ్చండి. మే మొదటి వారంలో మీరు అప్లై చేసుకుంటే మీ దరఖాస్తులన్నీ కూడా మే నెలలో పరిశీలించడం జరుగుతుంది. పరిశీలించి మీకు అందరికీ కూడా మనకి ఇక్కడ ఈ యొక్క పింఛన్ల పంపిణీని అయితే మనకు మంజూరు చేయబోతుంది కొత్త పింఛన్లు. అలాగే మనం ముందు వీడియోలో కూడా చెప్పాను నేను, గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి వారికి కూడా పింఛన్లు అయితే పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ కొత్త పింఛన్లకు కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు అప్లై చేసుకోండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే మనకు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి సమాచారాన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్ళొచ్చు. మరి పింఛన్లు అనేటివి చాలా ఇంపార్టెంట్. మరి పింఛన్లకు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మొత్తానికైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ కూడా పింఛన్ల తనిఖీలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. అలాగే కొత్త పింఛన్లకు కూడా మే నెలలో అవకాశం ఇస్తారు. మీరు మే నెలలో అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఈ కొత్త పింఛన్లు అయితే మంజూరు చేయడం జరుగుతుంది అనమాట మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దీనిపైన మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూర్చాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మనకి ఇక్కడ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక అధికారులు అయితే అవన్నీ కూడా సరిచేసి తర్వాత మనకు ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ పెన్షన్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారంతా కూడా ఇవన్నీ కూడా కావాల్సినటువంటి రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, ఆధార్ అప్డేట్ హిస్టరీ కానీ, అలాగే మనకు వితంతు మహిళలు అయితే భర్త డెత్ సర్టిఫికెట్ కానీ, ఒంటరి మహిళలు అయితే ఒంటరి మహిళ సర్టిఫికెట్ కానీ, వికలాంగులు అయితే సదరం సర్టిఫికెట్తో ఇలా కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకుని మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు కొత్త పింఛన్లు వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఇది అనమాట ప్రస్తుతానికి కొత్త పింఛన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి రెండు శుభవార్తలు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసి వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకునే విధంగా కూడా వారికి అవకాశం కల్పించండి.